నమస్తే, DTV NEWS కి స్వాగతం. వరంగల్ జిల్లా ధర్మారం జిల్లా పరిషత్ హై స్కూల్లో 93-94 బ్యాచ్ పూర్వ విద్యార్థులు చేస్తున్న సామాజిక సేవలను గుర్తు చేసుకుంటూ పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమం 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మే 19, 2025 రోజున పాఠశాలలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకున్నారు. వారు సామాజిక సేవలు చేస్తూ వారి బ్యాచ్ మిత్రులకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, పెళ్లిళ్లు జరిగినా వారు ఒకరినొకరు సహకారం చేసుకుంటూ ఆదర్శంగా నిలిచారు. అంతేకాకుండా పాఠశాల అభివృద్ధికి తోడ్పడతామని, మున్ముందు కూడా తమ బ్యాచ్ మిత్రులందరికీ మరింత సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు.
సీతారాం, అరే చేదుగా అంతనా పలువాట పురుగులు ఓకే పెట్టకు, నోట పెట్టకు. Thank you, thank you. ఇంకా మనం 50 80 మా ఎస్ఎస్సి అయిపోయి 30 సంవత్సరాలు అవుతాను. 30 years 10th class అయిపోయి 30 సంవత్సరాలు అవుతాను. ఈరోజు మా యొక్క 1993-94 బ్యాచ్ ఎస్ఎస్సి బ్యాచ్ వాళ్ళు అందరం కలిసి మా ఫ్రెండ్స్తో సహా వచ్చేసి ఈరోజు 30 సంవత్సరాల మా యొక్క ఎస్ఎస్సి బ్యాచ్ ఉత్సవాలను జరుపుకొని కేక్ కట్ చేసి, అదేవిధంగా ప్రధాన ఉపాధ్యాయులు గారు మరియు యొక్క సిబ్బందితో కూడా శుభాకాంక్షలు తెలియజేసి వారికి మేము కూడా స్వీట్ తినిపించడం జరిగింది. ఇంతేకాకుండా మా యొక్క 1993-94 బ్యాచ్లో ప్రత్యేకత ఏంటంటే ఈ యొక్క స్కూల్ వజ్రోత్సవాలు 75 సంవత్సరాల వజ్రోత్సవాల సందర్భంగా మా యొక్క బ్యాచ్ ప్రత్యేకంగా అనేకమైన సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇందులో నుంచి కూడా మా బ్యాచ్లో నుంచి చాలామంది వజ్రోత్సవాల్లో మేము మాకు ఉపాధ్యాయులను ఎంతమంది ఎక్కడి నుంచి అయితే మాకు ఎప్పటి నుంచి 75 సంవత్సరాలకు సంబంధించిన ఉపాధ్యాయులను వారు ఎక్కడెక్కడ ఉన్నారో అడ్రస్ తెలుసుకొని వారి దగ్గర పోయి, అదేవిధంగా 75 సంవత్సరాల ఈ పాఠశాలలో చదువుకున్న పూర్వ విద్యార్థులను లీస్ట్ తీపిచ్చి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వజ్రోత్సవాల్లో మేము 3 రోజుల పాటు పండుగ వాతావరణంలో జరుపుకోవడంలో మా యొక్క బ్యాచ్ ప్రత్యేకంగా కృషి చేసి మా ఫ్రెండ్స్ అందరం కూడా పనిచేసి ఆ వజ్రోత్సవాలు విజయోత్సవాలు జరిపే కార్యక్రమంలో మా వంతుగా మా యొక్క 93-94 బ్యాచ్ ప్రత్యేకంగా పూర్తిగా మద్దతు ఇచ్చి పనిచేసినాం. దాదాపు ప్రధాన ఉపాధ్యాయులు గారు, ప్రజెంట్ ప్రధాన ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, కలెక్టర్ గారు అందరూ కూడా మాకు ప్రశంసలు ఇవ్వడం జరిగింది. అందరూ కూడా మాకు thanks, ధన్యవాదాలు చెప్పడం జరిగింది. అంతేకాకుండా ఇక నుంచి కూడా ఈ స్కూల్లో ముందు నుంచి మా స్కూల్లో జరిగే ఏ ఈవెంట్స్ అయినా కూడా ఈ పిల్లలకు స్పోర్ట్సే కానీ అనేకమైన ఈ యొక్క పాఠశాలలో జరిగే అభివృద్ధి కార్యక్రమంలో కూడా మా బ్యాచ్ నుంచి ప్రత్యేకంగా మేము అన్నీ కూడా డొనేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పూర్వ విద్యార్థులు ఎవరైతే విద్యార్థులు మెరిట్ స్టూడెంట్ అయి ఉండి వారికి 10th క్లాస్లో ఫస్ట్ సెకండ్ పాస్ అయిన వారికి కూడా మా బ్యాచ్ తరపునకి వెళ్ళి వాళ్ళకి మెమెంటోలు శుభాకాంక్షలు తెలియచే శాలువప్పుడు వాళ్ళకి మా నుండి కూడా చిన్న సత్కారాల అమౌంట్ కూడా ఇవ్వడం జరిగింది. విషయాలకు సంబంధించిన విషయాలలో మేము ప్రత్యేకంగా ప్రతి విషయంలో కూడా ప్రధానోపాధ్యాయులు గారు ఫోన్ చేయడం, ఒక క్యాండిడేట్కి ఫోన్ చేస్తే మా బ్యాచ్ వాళ్ళు అందరం జమ అయి మా వంతు కృషిగా పాఠశాలకు మేము పనిలో కానీ అన్నిట్లో పనిచేసి ఈ యొక్క పాఠశాల అభివృద్ధికి ఇక నుంచి అయినా ఇక్కడి నుంచి అయినా ఇంకా 60 సంవత్సరాలు 70 సంవత్సరాలు ఎప్పటికైనా మేమందరం కూడా పాఠశాలకు రుణపడి ఉన్నాం. పాఠశాలకు ఏ అభివృద్ధి కార్యక్రమానికైనా మేము ఇచ్చేసి పాఠశాలకు మా వంతు సహకారం అందించుకుంటూ మా యొక్క శ్రమ కృషి కూడా అందిస్తామని కూడా ఈ యొక్క 30 సంవత్సరాల సందర్భంగా మా ఎస్ఎస్ బ్యాచ్ సందర్భంగా తెలియడం జరిగింది. ఈ అవకాశం కల్పించిన ప్రధాన ఉపాధ్యాయులు గారికి, అదేవిధంగా మా మిత్రులందరికీ, ఈ యొక్క మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేసి ముగించుకుంటున్నాను. 93-94 బ్యాచ్లో కొంతమంది ఉన్నతమైన వాళ్ళు లేని వాళ్ళు మీ అందరం కూడా ఒక సమష్టిగా ఒక సంఘం టైప్ ఏర్పాటు చేసుకొని మా సంఘంలో ఒక సంఘం నుంచి ఏ కుటుంబం నుంచి అయినా ఒక మ్యారేజ్ జరిగితే వారికి మా అంతు సహకారంగా మా బ్యాచ్ వారికి సహాయం చేయడం జరుగుతుంది. అంతే మా బ్యాచ్లో ఎవరైతే వెనుకబడిన కొంచెం ఏదంటే కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు ఉన్న అందరికీ కూడా మా వంతు సహాయ సహకారాలు అందించి వాళ్ళని ప్రోత్సహిస్తున్నాము. ఇక నుండి కూడా ఆ కార్యక్రమాలు మా క్లాస్మేట్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ఏ ఆపద వచ్చినా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మా వంతు సహకారాలు అందిస్తూనే ఉన్నాం. ఇక ముందు కూడా అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఆయన మన అరే అమర్.